అసలు సావిత్రిబాయి పూలే అప్పుడున్నటువంటి మహిళల సమస్యలు తీసుకొని అప్పుడు ఆమె చేయాల్సినటువంటి కర్తవ్యాన్ని నిర్దేశించుకొని ఆనాడు ఏం చేసింది అనేది మనం ఒకసారి స్మరించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆనాడు మహిళలను ఇంటికి, వంటకు, పిల్లల ఉత్పత్తి సరుకుగానే చేసి పరిమితం చేసి వాళ్ళ మేధస్సును మొత్తం కుంచుకుపోయినట్టు చేసినటువంటి సందర్భం. ఆ సందర్భంలో సావిత్రిబాయి పూలే గారు ప్రతి ఇంటికి వెళ్ళి మహిళలకు చదువు అవసరమనే నమ్మకాన్ని తీసుకొచ్చి ఆమె ఒక మహిళలందరినీ ఒక దగ్గరికి చేర్చి పాఠం చెప్పిన సందర్భంలో ఆ మహిళల దగ్గరికి వెళ్తున్నప్పుడు ఉన్నతమైనటువంటి వర్గాల వాళ్ళు పెండగొట్టడము, రాళ్ళు కొట్టడము, అవమానించడము, అంటే ఈ శూద్రులకి చదువు అక్కర్లేదు కాబట్టి ఈమె చదువు చెప్తుంది అనేటువంటి ఆధిపత్య బ్రాహ్మణ వ్యవస్థలో అప్పుడున్న సందర్భం కాబట్టి అయినా రెండు చీరలు తీసుకుపోయేది ఆమె. ఇంటింటికి వెళ్ళేటప్పుడు ఒక చీర మీద పెండ రాళ్ళు కొట్టిన ఇంకొక చీర కట్టుకుని వాళ్ళకి చదువు చెప్పినటువంటి సందర్భం. ఆ సందర్భ నేపథ్యాన్ని జ్యోతిరావు పూలే ఒక అద్భుతంగా రక్షణ ఇచ్చినటువంటి సందర్భం. ఆ నేపథ్యాన్ని చూసుకున్నప్పుడు ఇప్పుడు మనకున్నటువంటి పాత్ర అసలు మహిళలు సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా అని వేళ్ళ మీద మనం లెక్క పెట్టుకుంటున్న సందర్భంలో వాళ్ళ మీద ఏ రకంగా మనకు హింస జరుగుతూ ఉన్నది, అణిచివేత జరుగుతూ ఉన్నది, ఒక పురుషాధిపత్యం జరుగుతూ ఉన్నది. మనం ఇవాళ రాజ్యాంగం గురించి మాట్లాడుకుంటాం, ఉన్నతమైన వ్యక్తుల ఆశయాల గురించి మాట్లాడుకుంటాం. ఏ ఆశయం మాట్లాడుకున్నా కూడా మనము మహిళలుగా ఎదుర్కొంటున్న సమస్య అసలు విద్యాపరంగా ఏ రకంగా ఉన్నారు, రాజకీయంగా ఏ రకంగా ఉన్నారు అనేటువంటి కాంటెక్స్ట్ తీసుకున్నప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ సజయ్ మేడం గారు ఎల్లాక చెప్తున్నట్టు మెనిస్ట్రువల్ గురించి, అంటే మనకు ఆకాశంలో సగభాగం మహిళలు అని మనం చెప్పుకుంటూ మనం డాక్టర్లు అయినాము, యాక్టర్లు అయినాము, ఉన్నతమైనటువంటి అభివృద్ధిలో మహిళలు కూడా యొక్క పాత్ర కూడా అమోఘంగా ఉంది అనే క్రమంలో మరి మహిళలు ఇటువంటి మెనిస్ట్రువల్ సమస్యను ఈ సమాజం ఎట్లా చూస్తున్నది? విద్యా వ్యవస్థలో అంటే మహిళలు ఎక్కడ పనిచేస్తున్నా కూడా వాళ్ళు లైంగికంగా హరాస్మెంట్ అవుతున్నారు, యాజమాన్యాల పరంగా హరాస్మెంట్ అవుతున్నారు. అదేవిధంగా ఇంకా మార్జినల్ సెక్షన్స్, ఏ గ్రౌండ్ సెక్షన్ నుంచి అయితే మట్టిని నమ్ముకొని వచ్చినటువంటి వాళ్ళు మహిళలు ఉన్నారో వాళ్ళు ఇంకా ఫర్ ఎగ్జాంపుల్ మేము ఒక విలేజ్ నుంచి వచ్చినటువంటి ఒక మొదటి తరం విద్యార్థి, అదే విద్యార్థి ఒక మహిళగా ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ వివక్ష ఎట్లుంటుంది, ఇక్కడ నాకు ఒక మానసికంగా ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో వస్తున్నటువంటి సందర్భాలు, ఆ సందర్భాలు అదే భావనతో ఉన్నప్పుడు ఇక్కడ చదువుకోవడానికి ఉన్నటువంటి పరిస్థితులు, నేను యూనివర్సిటీలో చదువుకోవాలి అంటే నేను అంటే ఒక మహిళగా ఇక్కడికి వచ్చి చదువుకోవాలంటే సోర్స్ అవసరం, మైండ్ ఫ్రీనెస్ అవసరం, కమ్యూనికేషన్స్ అవసరం, అన్ని రకాలుగా సామాజికంగా నా మైండ్ ఫ్రీనెస్ ఉంటేనే నేను చదవగలుగుతాను. కానీ ఇక్కడ వివక్షత, అణిచివేత, పురుషాధిపత్యము, అనేక అనేక రకాల సమస్యల్లో కొట్టుమిట్టాడుతున్న క్రమంలో ఇంకా మహిళలు అణిచివేతలో ఉన్నారు. మనం రాజ్యాంగం అమలవుతున్నా గొప్ప వాళ్ళ ఆశ మహనీయుల సందర్భంగా ఇటువంటి కార్యక్రమాలు పెట్టుకుంటున్నా, ఇప్పుడు సజయ్ మేడం గారి ఒక ఉదాహరణ, పల్లెర్ల ప్రయాణాలలో పల్లెరగాయలు అన్నట్టు ఆమె ఒక నైట్ ప్రయాణం చేస్తున్నప్పుడు ఒక ఇన్సిడెంట్ అయినప్పుడు అక్కడ పురుషులందరూ ఆమెను అంటారు, అవునమ్మా నువ్వు ఒక్కదాని ఎందుకు వస్తావు, అందరు మీ ఫ్యామిలీ వాళ్ళని తీసుకొని రావాలిగా అంటారు. అంటే ఒక స్త్రీ ఒక నైట్ ప్రయాణం చేయకూడదా, మాట్లాడకూడదా, గొంతెత్తకూడదా? అంటే ఇక్కడ ప్రస్తుత సమాజంలో మనం ఎన్ని ఆశయాల ఆలోచనల గురించి మాట్లాడుకున్నా మహిళలు సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా వెనుకబడి ఉన్నారు, అణిచివేతకు గురై ఉన్నారు. కాబట్టి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మరి దాన్ని ఎట్లా మనం అవుట్కమ్ చేయాలి, ఓవర్కమ్ చేయాలి అని అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మన ఇంట్లో నుంచే స్టార్ట్ కావాలి. ఫర్ ఎగ్జాంపుల్ మేము మా ఇంట్లో నలుగురు ఉంటాం. ఇప్పుడు నేను రాత్రి ఎంత దూరమైనా పోయి ఏదైనా చేయొచ్చు, కానీ మా సిస్టరు 6 అయితే కానీ ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళడానికి ఉండదు. ఎందుకు అసలు అంటే మహిళలు చాలా మానసికంగా లైంగిక అణచివేత పేరు మీద మహిళలను ఇంటికి వంటకు పరిమితం ఇప్పటికీ చేస్తూ ఉన్నారు. ఒక అనుమానం పెరిగిపోతున్నారు. దానివల్ల ప్రొడక్టివిటీ ఎట్లుంటుంది? ఇప్పుడు ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీలో నేను మహిళలతో ఉండాలి, మహిళలతో తిరగాలి, వాళ్ళతో డిబేట్ చేయాలి, ఇంటర్నేషనల్ అంశాల చర్చ జరగాలి. దానివల్ల ఒక ప్రొడక్టివిటీ అనేటువంటిది నూతన సమాజానికి మనం ఇవ్వగలుగుతాం. కాబట్టి ఇంకా స్త్రీ పురుషుల మధ్య ఉండేటువంటి అసమానతలు, ఒక జెండర్ ఇన్ఈక్వాలిటీ అనేది దాని మీద ఉన్నప్పుడు వాళ్ళలో సమానత్వం రాదు, అప్రెషన్ అనేది ఉంటుంది. అందరూ పీజీ అయిపోతుంది, ఏదో పిహెచ్డి చేస్తారు, పోయి పెళ్ళిళ్ళు చేసుకుంటారు. పెళ్ళిళ్ళు చేస్తే వాళ్ళలో ఏం మేధస్సు ఉంటుంది నలుగురితో ఇంటరాక్షన్ కానప్పుడు? కాబట్టి ఇప్పుడు నేను చెప్పాల్సింది ఏంటంటే, దీనికి ఓవర్కమ్ చేసేటువంటి క్రమంలో ఇప్పుడు సోషల్ మీడియా వచ్చింది. సోషల్ మీడియాలో మనం చేయాల్సింది ఏంది? అవేర్నెస్ తీసుకొచ్చే ప్రయత్నం జరగాలి. స్త్రీలకు ఏ అవసరం ఉంది, స్త్రీలకు ఏ సోర్స్ లేదు, ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్త్రీల పట్ల చూపించే దృక్పథం ఏముంది, దానికంటే పురుషాధిపత్యం సమాజంలో మన ఇంట్లో ఒక స్త్రీల పాత్రను ఎలా చూస్తున్నాము, మన ఇంటి నుంచి ఎలా అవేర్నెస్ క్రియేట్ చేస్తూ ఉన్నాము, ఏం సోషల్ కార్యక్రమాలు పెడతా ఉన్నాం. ఈ సోషల్ కార్యక్రమాలు పెట్టాలి, సోర్స్ కల్పించాలి, అవగాహన పెంచాలి. ఇటువంటి ఉన్నతమైనటువంటి కార్యక్రమాలు సమాజంలోకి తీసుకొచ్చి స్త్రీ పురుషుల మధ్య సమానమైనటువంటి భావాన్ని తీసుకొచ్చి అన్ని రంగాలలో స్త్రీలు ముందు ఉండడానికి ఒక ప్రత్యేకమైనటువంటి చొరవ చూపించేటువంటి ప్రయత్నం చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి గౌరవ పెద్దలకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.